ఘనంగా జరిగిన సాయిధరమ్ తేజ్ నిశ్చితార్థంలో డాన్స్తో ఎరగదీశారట ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి. మెగా ఫ్యామిలీలో ఈవెంట్ అంటే ఎన్టీఆర్ వెళ్లకుండా ఉంటారా? ఎన్టీఆర్ వెళ్ళడమే కాదు, ఎంతో సందడి చేశారట. తన భార్య ప్రణతితో కలిసి వెళ్ళి ఎంతగానో డాన్స్తో దుమ్ము లేపినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం వాళ్ళకి సంబంధించిన ఈ విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే వాటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో సందడిగా ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం వాళ్ళకి సంబంధించిన ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది. ముఖ్యంగా అభిమానులు కూడా వాళ్ళందరికీ సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ మన ఎన్టీఆర్ అలాగే ఇక జూనియర్ ఎన్టీఆర్ భార్య ప్రణతి ఇద్దరు కలిసి సాయిధరమ్ తేజ్కి సంబంధించిన డాన్స్ హంగామాని వేరే లెవెల్లో సెలబ్రేట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. సాయిధరమ్ తేజ్ ఎంగేజ్మెంట్లో జరిగినటువంటి మ్యూజికల్ నైట్లో మరి సాయిధరమ్ తేజ్తో కలిసి మరి కొత్తగా కాబోయే భారత్ సాయిధరమ్ తేజ్ తన భార్యతో అయితే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు డాన్స్తో దుమ్ము లేపినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం వాళ్ళ డాన్స్కి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో హల్చల్ చేస్తోంది. సో ఎన్టీఆర్ డాన్స్ చేస్తే భూమి బద్దలన్న సంగతి తెలిసిందే. ఇక తన భార్యతో కలిసి ఎంతో రొమాంటిక్ డాన్స్ చేశారు. ఎక్కడైనా సందర్భం దొరికితే తన భార్యతో పాటు ఎంతో చక్కగా టైం స్పెండ్ చేసేటువంటి తారక్ మరోసారి సాయిధరమ్ తేజ్లో ఇలా డాన్స్తో మరి కనిపించడం ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ తన భార్యతో కలిసి డాన్స్ చేసినటువంటి విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా అయితే సంచలనంగా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం చూసి ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తూ సూపర్ అంటూ మెచ్చుకుంటున్నారు. ఎన్టీఆర్ అలాగే ఇక మెగా ఫ్యామిలీ బాండింగ్ అదిరిపోయిందంటూ కామెంట్ చేస్తున్నారు ఫ్యాన్స్.